అందుకుంటారు ఓ రోజు ఓ రోజు ఒకసారి తిరుపతి లడ్ అంటారు ఇంకొకసారి జూన్లో ఋషికండ భవనాలు అన్నారు జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు ఆగస్ట్లో ముంబై నటి నా పేరేం పేరు కాదాంబని అన్నాడు సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు అక్టోబర్లో సరే ఇంకా ఎట్లాగో మీరు అంతా చూశారు నా కుటుంబాన్ని తీసుకొచ్చినట్టు నవంబర్కి వచ్చేసరికే బడ్జెట్పై దృష్టి మళ్లించడానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని చెప్పి డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటున్నాడు ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు అని ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల ఏడు నెలలు అయిపోయింది దాదాపుగా ఆరు నెల ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఆరున్నర నెల ఏడు నెలలు అవుతూ ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళ వాళ్ళు కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే చెక్ పోస్ట్లు వాళ్ళవే అన్నీ వాళ్ళవే ఎన్ని దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చితే పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్ట్లో సిఐఎస్ఎఫ్ పోలీసులు ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతుందా ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఫైనాన్స్ మినిస్టర్ ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావల్ కేసు వాళ్ళ సొంత వియ్యం కుడిది శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారిని సొంత వియ్యం కుడిది పట్టాబీ రైస్ ఎక్స్పోర్ట్స్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తాను పక్కన అదే పోర్టులో పక్కన అడిగిబోడు ఇంట్లోకి వచ్చి మాట్లాడతాడు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు ఏందిరాయినా ఇది ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీలో మన కార్యకర్తలు మన వాళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలు అంట అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు చేస్తూ ఉండేది వాళ్ళు చేసింది వాళ్ళు మన మీద ఏ చూపిస్తూ ఉండరు నిజంగా ఇవన్నీ చూసినప్పుడే అసలు ఎందుకు జరుగుతూ ఉండవు అన్నీ అని చెప్పి చూస్తే రైస్ ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం ధాన్యం ఎక్స్పోర్ట్ రైతు బియ్యం ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్గా ఇప్పుడు నుంచి కాదు దశాబ్దాలుగా మనమే నెంబర్ వన్ తెలంగాణ నుంచి బియ్యం మన దగ్గరికే వస్తుంది ఆంధ్రా నుంచి రైతులు పండించిన బియ్యాన్ని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు అదే తప్పేం కాదు ఎప్పటి నుంచో దశాబ్దాలుగా జరుగుతూ ఉంది నెంబర్ ఆంధ్ర పోర్ ఆంధ్రాలో రైస్ ఎక్స్పోర్ట్స్ రైట్ ఎక్స్పోర్ట్స్ నెంబర్ వన్ అందులో ఈ పయావులు కేసేవాళ్ళ వియంకుడు ఈ పట్టాబి ఎక్స్పో రైట్ ఎక్స్పోర్ట్ ఈయన ఈయన ఆంధ్రాలో నెంబర్ వన్ ఇది నిజంగా ఇదే కొత్త కాదు ఎందుకనంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది బియ్యమని రైతులు పండిస్తూ రైతులు గిట్టుబాటు ధర రావాలి రైతులకు మంచి రేటు రావాలి అని అంటే ఎక్స్ట్రా పండించినంతగా రైతులు ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉండే సాంప్రదాయం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది జరు జరుగుతూ ఉంది అయితే దీన్ని ఎలా ట్విస్ట్ చేస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు ఆశ్చర్యం మన ప్రభుత్వంలో సో డీలర్ల వ్యవస్థను మనం పక్కన పెట్టి ఇంటి వద్దకే బియ్యం సప్లై కింద మనం ఎండియూస్ తీసుకొచ్చి మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లను తీసుకొచ్చి ఇంటి వద్దకే బియ్యం సప్లై తీసుకుపోయినాం మొట్టమొదటిసారిగా మనం బియ్యం క్వాలిటీని పెంచినాం మధ్యస్థ సన్నకార బియ్యం ప్రమోట్ చేసినాం ఇవ్వడం స్వర్ణ బియ్యం తీసుకొచ్చి సాటెక్స్ చేసి ఎనిమిది వందల కోట్ల సంవత్సరానికి అదనపుగా ఖర్చు పెట్టి బియ్యంలో నూకలు శాతం తగ్గించి సాటెక్స్ చేసి ప్రజలకు మంచి బియ్యం తినగలిగిన బియ్యం ఇస్తే వాళ్ళు ఎదురు అమ్ముకునే పరిస్థితి ఉండదు అని చెప్పి దానికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం చేసింది ఎప్పుడైనా జరిగిందని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది ఈరోజు